ఇంకో ప్రశ్న, మనసు ఏ మార్గం మీద స్థిరం చేయాలి? అందుకని మనం ఏదైతే మార్గం పట్టుకుంటామో ఆ పట్టుకున్న మార్గం మీదనే అటెన్షన్ ఉంచాలి. అప్పుడు మనకు దాని నుంచి మనకు రిజల్ట్ వస్తుంది. అంటే మన మనసు దేని మీద అయితే ఏకాగ్రత పెడతామో, ఏ మార్గం మీద అయితే ఏకాగ్రత పెడతామో అక్కడ శక్తి పెరుగుతూ ఉంటుంది. ఆ శక్తి మనకు ఉపయోగపడుతూ ఉంటుంది. ఎందుకంటే మనసే శక్తి. ఇక్కడ మంచి మనసు పెట్టుకుంటే మంచి మనసు ఉంటుంది, చెడ్డ మనసు పెట్టుకుంటే చెడు జరుగుతుంటుంది. ఇక్కడ మనసే కారణం. మనస్ఫూర్తిగా దేవుణ్ణి కోరుకుంటే కోరిక నెరవేరుతుంది, మనసు లేకపోతే కోరిక నెరవేరదు. అందుకని మార్గానికి కూడా మనసే కావాలి. ఏ మార్గం పట్టుకున్నా సరే దాని మీద మనసు పెట్టావా లేదా అనేది ప్రధానము. సో ఇక్కడ పవర్ఫుల్ వెపన్ ఏంటంటే మనసు. ఈ వెపన్ని మీరు ఎక్కడ యూజ్ చేస్తారనేది మీరు అటెన్షన్ చేసేదాన్ని బట్టి ఆధారపడి ఉంటుంది. అందుకని ఈ ప్రపంచంలో మీరు ఏ మార్గమైనా పట్టుకోండి, బట్ దాని మీద అటెన్షన్ ఉండాలి, పూర్తి అవగాహనతో ఉండాలి. అప్పుడే అక్కడ శక్తి పెరుగుతుంది, అది మీకు ఉపయోగపడుతుంది. అసలు మనతో సంబంధం లేనిది, మనసుతో ఏమాత్రం సంబంధం లేనిది ధ్యానమే. ఎందుకంటే ధ్యానంలో మనసు ఉండదు. మన మనసుని కిల్ చేస్తాం, శూన్య స్థితి తీసుకొస్తాం, ఆలోచన రహిత స్థితి. ఆలోచనలు పనిచేయవు. ఆ శూన్య స్థితిలో ఎప్పుడైతే మనం తీసుకొస్తామో, ఇది ప్రాథమికంగా మనసు ఉపయోగపడుద్ది శూన్య స్థితి రావడానికి కూడా. కానీ ఆ తర్వాత మనసే ఉండదు, మనసు ఎగిరిపోతుంది. ఏదైనా శక్తులు పనిచేయడానికి కూడా కుదరదు. ఎందుకంటే మనసు లేదు. మనసు ఉంటేనే మన మీద ఏ శక్తి అయినా పనిచేయటానికి కుదురుతుంది, మంచి కానీ చెడు కానీ. కలికి వచ్చి పనిచేయాలంటే మనకు మనసు ఉండాలి. దేవుడు వచ్చి పనిచేయాలంటే మనసు ఉండాలి. యముడు వచ్చి పనిచేయాలంటే మనకు మనసు ఉండాలి. నారదుడు వచ్చి పనిచేయాలంటే మనకు మనసు ఉండాలి. సైతాన్ వచ్చి పనిచేయాలంటే మనకు మనసు ఉండాలి. దేవుడు వచ్చి పనిచేయాలంటే మనకు మనసు ఉండాలి. అసలు మనసే లేదనుకో, వాటన్నిటితో పని లేదు ఇంకా. ఎందుకంటే మీరు ఇవన్నీ దాటుకొని వెళ్ళిపోయారు. ఇది ధ్యానంలో సాధ్యము. అందుకే ధ్యానం గొప్పది. దీనికి మించినటువంటి సత్యమైన మార్గం కానీ గొప్ప మార్గం కానీ లేనే లేదు. నిరంతర ధ్యానం మనని మహోన్నతమైన జీవితం వైపు నడిపిస్తుంది. నిరంతర ధ్యానం మన మోక్షాన్ని ప్రసాదిస్తుంది. నిరంతర ధ్యానం మనకి కష్టాల నుంచి అంత గొప్పది ధ్యానము. అందుకే ధ్యానం చేయాలి. నిరంతరం మన గురించి మనం విచారణ చేయాలి. మనలోకి మనం ప్రయాణం చేయాలి. ఈ సృష్టి మూలంలోకి మనం చేరతాము. ఇక్కడ మనకు మనసు అవసరం లేదు. ఇంకా ఒకవేళ మనసుతో పని ఉందంటే మనం ఏ మార్గాన్నైనా పట్టుకోవాలి, అక్కడ మనం మనసు పెట్టాలి. ఏ మార్గం మీద మనం అటెన్షన్ పెడితే అక్కడ శక్తి పెరుగుతుంది. ఇదే ఇక్కడ లాజిక్. లోకా సమస్త సుఖినో భవంతు. సర్వం కల్విదం బ్రహ్మ. శుభం భూయాత్, శుభం భూయాత్, శుభం భూయాత్, శుభం భూయాత్, శుభం భూయాత్.